భాగవతం నుంచి మీకు భరతుని చరిత్రను అందిస్తున్నాం. మహానుభావుడైన ఋషభుని కుమారుడే భరతుడు. భరతుడు పరిపాలించాడు కాబట్టి మన దేశమునకు భరతఖండమని పేరు వచ్చింది. భరతుడు విశ్వరూపుడి కుమార్తె పంచజనిని వివాహం చేసుకుని సుమతి, రాష్ట్రభృతు, సుదర్శనుడు, ఆచరణుడు, ధూమ్రకేతువు అను ఐదుగురు బిడ్డల్ని కన్నాడు. ఆయన భక్తి వైరాగ్యములతో కొన్ని వేల సంవత్సరములు భరతఖండమును పరిపాలించాడు. ఆయనలా పరిపాలించిన వారు ఇంకొకరు లేరు కాబట్టి భారతదేశమునకు భరతఖండం అని పేరు వచ్చింది. ఆయన ఒకరోజు అనుకున్నాడు, ఇలా ఎంతకాలం రాజ్యం చేస్తాను, ఇక్కడి నుండి బయలుదేరి పులహాశ్రమంకు వెళ్ళిపోతాను. అక్కడ గండకీ నది ప్రవహిస్తుంది. అక్కడ సాలగ్రామములు దొరుకుతూ ఉంటాయి. నేను అక్కడికి వెళ్ళి తపస్సు చేస్తాను అను అని బయలుదేరి తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడు. శ్రీమన్నారాయణుని ఆరాధన చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆయన నారాయణ దర్శనం తెల్లవారిన తర్వాత జరుగుతుందనే ఉద్దేశంతో నదీ స్నానం కొరకని చీకటి ఉండగానే వెళ్ళి స్నానం చేసి నది ఒడ్డున కూర్చొని జపం చేసుకుంటున్నారు. ఆ సమయంలో ఒక చిత్రమైన సంఘటన జరిగింది. అక్కడికి నిండు చూలాలైన ఒక లేడీ పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇంతలో అక్కడే అరణ్యంలో సింహం ఒకటి అరణ్యం బద్దలైపోయేటట్లు గర్జించింది. సింహం అరుపు విని నిండు గర్భిణి అయిన లేడీ భయపడిపోయి నీటిలోకి దూకేసింది. వెంటనే దానికి ప్రసవమై ఒక లేడి పిల్ల పుట్టింది. లేడీ వరదలో కొట్టుకుపోయింది. దానిని భరతుడు చూడలేక గబగబా వెళ్ళి ఆ పిల్లను తెచ్చాడు. అయ్యో, తల్లి మరణించింది అనుకుని ఆ లేడి పిల్లను ఆశ్రమంలో తన పక్కన పెట్టుకున్నాడు. మెల్లమెల్లగా దానికి లేత గడ్డి పరకలు తినిపించడం, కొద్దిగా పాలు పట్టడం, దానిని పులో సింహమో వచ్చి తినేస్తుందని ఎవరికీ దొరకకుండా ఆశ్రమంలో తలుపులు వేసి పండుకోబెట్టడం చేసేవాడు. ఎప్పుడూ లేడిపిల్ల గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. జపం మొదలు పెట్టేవాడు. అమ్మో, నేను ఎక్కువసేపు కళ్ళు మూసుకుంటే ఈ లేడీ ఎక్కడికైనా వెళ్ళిపోతుందేమో, ఏ పులో దానిని తినేస్తుందేమోనని దానిని చూసుకుంటూ ఉండేవాడు. రాను రాను ఆయన దేనికోసం తపస్సుకు వచ్చాడో అది మరిచిపోయి లేడి పిల్లను సాకడంలో పడిపోయాడు.
భరతునికి అంత్యక్య అంత్యకాలం సమీపించింది. ప్రాణం పోతుంది. కానీ మనసులో మాత్రం అయ్యో నేను చచ్చిపోతున్నాను, నా లేడి ఏమైపోతుందోనని ఆ లేడి వంక చూస్తూ కన్నుల నీరు పెట్టుకుని ఆ లేడిని స్మరణ చేస్తూ ప్రాణం వదిలేశాడు. ఈశ్వరుడికి రాగద్వేషములు ఉండవు. ఆఖరి స్మరణ లేడి మీద ఉండిపోయింది కాబట్టి లేడిగా పునర్జన్మను ఇచ్చారు. అయ్యో నేను లేడిని పట్టుకోవడం వలన కదా నాకు ఈ జన్మ వచ్చింది, అసలు నేను ఎవరిని ముట్టుకోను అని వ్రతం పట్టు పెట్టుకున్నాడు. పచ్చగడ్డి తింటే దాని మీద ఉన్న క్రిములు చచ్చిపోతాయని ఆ లేడీ ఎండుగడ్డిని మాత్రమే తినేది. అంత విచిత్రమైన వ్రతం పెట్టుకుని పూర్వజన్మలో ఎక్కడ ప్రాణం విడిచాడో ఆ పులహాశ్రమంనకు వచ్చాడు. ఆ లేడీ లోపల ఎప్పుడూ నారాయణ స్మరణం చేసుకుంటూ అలా ఎండుటాకులు ఎండుగడ్డి తింటూ జీవితంను గడిపి అంత్యమునందు భగవంతుడిని స్మరిస్తూ శరీరంను విడిచిపెట్టింది. కానీ మోక్షం పొందడానికి మరలా మనుష్య శరీరంలోకి రావాలి. ఈసారి అంగీరసుడని ఒక బ్రహ్మజ్ఞాని కడుపున పుట్టాడు. ఆయన పుట్టిన తర్వాత కొంతకాలం అయ్యింది. ఆయనకు ఉపనయనం చేశారు. తర్వాత ఆయనకు మనసులో ఒక భావన ఉండిపోయింది. అప్పుడు పులహాశ్రమానికి వెళ్ళాడు. లేడి మీద భ్రాంతి పెట్టుకుని లేడిని అయ్యాను. ఎలాగో అలాగా కష్టపడి మనసులో భగవంతుణ్ణి పెట్టుకుని లేడిని వదిలి ఇప్పుడు ఈ బ్రహ్మజ్ఞాని కడుపున పుట్టాను. ఇప్పుడు కానీ నేను గాయత్రి జపం చెయ్యడం, చెప్పిన మంత్రములన్నీ నేర్చుకుంటే నాకు వివాహం చేస్తానని నాకు పెళ్లి చేసి నన్ను సంసారంలో పెడితే రేపు పొద్దున నాకు పిల్లలు పుడితే మరలా భ్రష్టుడనైపోయి మరలా ఎటు జారిపోతాను. అందుకని నేనెవరో ఎవ్వరికీ తెలియకుండా ఉంటాను. నేను ఒక వెర్రివాని వలె ఉంటే నాకు పిల్లనిచ్చేవాడెవడు ఉంటాడు అని నిర్ణయించుకుని వెర్రివాడిలా అలా కూర్చొని ఉండేవాడు. ఇంతలో ఆయన దురదృష్టవశాత్తు తండ్రి మరణించాడు. తల్లి సహగమనం చేసింది. సవతి బిడ్డలైన అన్నదమ్ముళ్ళు వీడికేమీ వచ్చు, వీడికి శాస్త్రమేమిటి, వీడిని గొడ్లశాల దగ్గర కూర్చోబెట్టండి, పొలానికి పంపించండి, ఆ పనులన్నీ చూస్తుంటాడు అని అతనిని ఒరై అనేవారు. పాసిపోయిన అన్నం పెడితే మరు మాట్లాడకుండా అదే తినేవాడు. సర్వం బ్రహ్మమయం జగత్ అని బ్రహ్మమునందు మనసు కుదుర్చుకుని ఉండిపోయేవాడు. ఒకరోజు అన్నదమ్ముళ్ళు నువ్వు పొలానికి వెళ్ళి పంటని కాపలా కాయరా అన్నారు. ఆయన పొలం వెళ్ళి కంచెను ఎక్కి వీరాసనం వేసుకుని కూర్చున్నాడు.
లోకమందు కొంతమంది చిత్ర విచిత్రమైన ప్రవృత్తులు ఉన్నవాళ్ళు ఉంటారు. పిల్లలు లేని ఒక వ్యక్తి కాళికాదేవికి మంచి అవయవహీనత్వం లేని వ్యక్తిని బలి ఇస్తే పిల్లలు పుడతారు అనుకుని, వీడెవడో బాగానే ఉన్నాడు, మాట కూడా మాట్లాడడం లేదు, వీడిని తీసుకుపోదాం అని వెళ్ళి తాళ్ళు వేసి కడుతున్నాడు. బ్రహ్మజ్ఞానుల జోలికి వెడితే లేనిపోని ప్రమాదములు వస్తాయి. వాళ్ళు తాళ్లతో కట్టేస్తున్నారు. చక్కగా కట్టించేసుకున్నాడు. పద అన్నారు. వెళ్ళిపోయాడు. ఆలయానికి తీసుకుని వెళ్ళారు. ఏదో పెట్టారు, తినేశాడు. తర్వాత వంగు నరికేస్తాము అన్నారు. వంగాడు. కత్తి యందు బ్రహ్మము, నరికేసేవారి యందు బ్రహ్మము, అంతటా బ్రహ్మమును చూసి తల వంచాడు. వెంటనే కాళికాదేవి విగ్రహంలోంచి బయటకు వచ్చి, ఆయన బ్రహ్మజ్ఞాని మహానుభావుడు, అంతటా ఈశ్వర దర్శనం చేస్తున్నవాడు, ఆయన మీదన మీరు కత్తి ఎత్తుతారు అని కత్తి తీసి ఆ వచ్చిన వారి శిరసుల్ని నరికేసి ఆవిడ తాండవం చేసింది. ఆయన మాత్రం సంతోషంగా చూసి నవ్వుతూ స్తోత్రం చేశాడు. బ్రహ్మమే అనుకుని ఒక నమస్కారం పెట్టుకుని మరలా తిరిగి వచ్చేస్తున్నాడు. అలా వచ్చేస్తుంటే సింధు దేశపు రాజు రహుగణుడు ఇక్షుమతి నదీ తీరంలో ఉన్న కపిల మహర్షి దగ్గర ఉపదేశం కోసమని వెళుతున్నాడు. బోయిలు పల్లకిని మోస్తున్నారు. అందులో ఒక బోయికి అలసట వచ్చింది. వాడిని అక్కడ వదిలేశారు. నాలుగో బోయి కోసం చూస్తుంటే ఈయన కనపడ్డాడు. మంచి దృఢకాయుడై ఉన్నాడు. ఆయనను తీసుకురండి, పల్లకి మోస్తాడు అన్నారు. బాగా పొడుగైన వాడు పల్లకి పట్టుకుంటే ఒక ఇబ్బంది ఉంటుంది. ఈయన పల్లకి మోస్తున్నాడు. అంతటా బ్రహ్మమును చూస్తూ ఆనందపడిపోవడంలో ఒక్కొక్కసారి ఈశ్వర తేజస్సు జ్ఞాపకానికి వచ్చి అడుగులు తడబడేవి. అటువంటప్పుడు ఎత్తు పల్లములకు లోనై పల్లకి లోపల కూర్చున్న రాజుగారి తల పల్లకి అంచుకు గట్టిగా తగిలేది. ఆయన రెండు మూడు సార్లు చూసి, ఎందుకు రాలా ఎగిరెగిరి పడుతున్నారు, ఒంటి మీద తెలివి ఉందా అని అడిగారు. వాళ్ళు, అయ్యా మా తప్పు కాదు, కొత్త బోయి సరిగ్గా లేడు, వాడి ఇష్టం వచ్చినట్లు నడుస్తున్నాడు అన్నారు. రాజుగారికి చాలా కోపం వచ్చి ఆ బోయి వంక చూసి పర్యాసమాడాడు. మోస్తున్నవాడు బ్రహ్మజ్ఞాని. అన్నిటికన్నా ప్రమాదం బ్రహ్మజ్ఞానితో పర్యాసం ఆడడం. రాజుగారు పల్లకి తెర తప్పించి కిందికి చూసి తిన్నగా నిందించకుండా పర్యాసపూర్వకమైన నింద చేశాడు. అలా చేస్తే ఆయన ఏమీ మరు మాట్లాడకుండా ఇంకొక నవ్వు నవ్వి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. తను అన్ని మాటలు అన్నాడు కాబట్టి జాగ్రత్తగా మోస్తాడని రాజు అనుకున్నాడు. ఈయన మరలా బ్రహ్మమునందు రమించిపోతూ మళ్ళీ దూకాడు. ఎందుకో మళ్ళీ రాజుగారి బుర్ర టంగుమని తగిలింది.
అప్పుడు రాజు, ఒరేయ్, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మోస్తున్నట్లు నాకు కనబడడం లేదు. నిన్ను రాజదండనం చేత నా మార్గంలోనికి తిప్పే అవసరం నాకు కనబడుతుంది, పలకవేమిటి అన్నాడు. ఇప్పటి వరకు పుట్టిన తర్వాత భరతుడు మాట్లాడలేదు. ఇప్పుడు ఆయన మాట్లాడడం మొదలుపెట్టాడు. రాజా, నువ్వు మాట్లాడింది నిజమే. నువ్వు ఎవరికి శిక్ష వేస్తావు? ఈ దేహమునకు శిక్ష వేస్తాను అంటున్నావు. ఈ దేహం నేను కాదు, నేను ఆత్మని అన్ని అని ఉన్నవాడిని నేను. ఇది నీ మాయని, నీ అజ్ఞానాన్ని బయటపెడుతుంది అన్నాడు. ఆ మాట వినగానే రాజు ఆశ్చర్యపోయాడు. అయ్య బాబోయ్, మోస్తున్నవాడెవడో సామాన్యుడు కాదు, ఒక బ్రహ్మజ్ఞాని మాట్లాడుతున్నాడు అని పల్లకి ఆపమని గబాలున కిందికి దిగి దూకి ఆయన వంక చూస్తే గుర్తుపట్టడానికి యజ్ఞోపవీతం ఒక్కటే కనపడింది. ఆయన పాదముల మీద పడి నమస్కరించాడు. అయ్యా, నన్ను పరీక్ష చేయడానికి బహుశా కపిలుడే ఇలా వచ్చాడని నేను అనుకుంటున్నాను. మీరు ఎవరు? నిజం చెప్పండి. మీ వంటి బ్రాహ్మణులు జోలికి నేను రాను. మీ మాటలు నన్ను చాలా సంతోషపెట్టాయి. నాకొక్క మాట చెప్పండి, లేనిది ఎలా కనబడుతుంది అని క్షమాపణ చెప్పి ఆయన కాళ్ల మీద పడ్డాడు రాజు. అప్పుడు భరతుడు నవ్వి, రాజా, నువ్వు ఉపదేశం పొందడానికి అర్హత పొందావు, అందుకని చెప్తున్నాను. నేను అనబడే పదార్థము ఈ కన్నుల చేత చూడలేనిది కాదు. ఈ కన్నులకు కనపడుతుంది. దీనిని తిరస్కరించకపోతే ఏది కనబడుతుందో అది సత్యమని నిలబడిపోయిన వాడివే. ఇప్పుడు ఇంకా నీకు బోధ ఎందుకు? ఈ నేత్రానికి మూటిటి వలన అనేకం కనబడతాయి. అవి కాలము, బుద్ధి, నామములు. రూపము అంటే నామం ఉంటుంది, నామం ఉంటే రూపం ఉంటుంది. నామము రూపము రెండూ లేకపోయినట్లయితే మాయ పోయినట్లు అవుతుంది. రూపము చేత నామము మారదు, నామము రూపము చేత మారవలసిన అవసరము లేదు. కానీ ఈ రెండు అశాశ్వతమే. నామము రూపము రెండు అబద్ధమే. నామరూపములుగా కాలగతి యందు బుద్ధి చేత తిరస్కరించబడుతుంది, మాంసనేత్రముల చేత నిమగ్నం చేయబడుతుంది. అది నువ్వు తెలుసుకుంటే ఇప్పుడు నేను చెబుతాను, ఒక్కమారు ఆలోచించు. ఇది పృథ్వీ. ఈ భూమి మీద నా చరణము చరణములు పృథ్వీ, నా చరణముల మీద నా కాళ్ళు పృథ్వీ. ఇవన్నీ పృథ్వీ వికారములే. ఈ మాత్రం వికారమునకు నువ్వు ఒక పేరు పెట్టుకున్నావు. నేను మహారాజును, వాడు బోయి అనుకుంటూ నన్ను నిందించి మాట్లాడుతున్నావు. కానీ నువ్వు మాట్లాడడానికి ఆధారమైన ఆత్మ, నాలో ఉన్న ఆత్మ ఒక్కటే. రెండు రెండు శరీరములు ధరించాయి. ఈ రెండు నామరూపముల చేత గుర్తించబడుతున్నాయి. కానీ ఇవి మాయ, వీటికి అస్తిత్వం లేదు. లోపల ఉన్నదే శాశ్వతం.
రాజా, నువ్వు ఇది తెలుసుకుంటే సత్యం తెలుసుకున్నట్టే, నీకు తత్వం అర్థమైపోయింది. కానీ సంసారం అనే అడవి దీనిని అర్థం కాకుండా చేస్తుంది. అక్కడ బంధుత్వములనే తోడేళ్లు ఉంటాయి. అవి మేకల వెంట తరుముకు వచ్చినట్లు వస్తాయి. ప్రతి వాని ఇంట్లో ఈగలు ఉంటాయి, పొమ్మంటే పోవు. వాటిని తోలుతూ తిని బతుకుతూ ఉంటారు. అలాగే పిల్లలు, భార్య వెంబడించి ఉండనే ఉంటారు. కామం పోయినట్లు ఉంటుంది, మళ్ళీ వచ్చి చేరుతుంది. రాజా, వ్యవసాయం బాగా చేయాలని అనుకున్న వాడు కలుపు మొక్కని కత్తిరిస్తే సరిపోదు, మళ్ళీ మొక్క పెరుగుతుంది. మొదటంటా తీసి బయట పారేసి ఎండిపోయిన తర్వాత తగలబెట్టేయాలి. తరించాలనుకున్నవాడు కామంను ముందు గెలవాలి. అలా గెలవకపోతే ఏమవుతుంది? అడవిలో వెళుతుండగా నిన్ను చూసి ఆరుగురు దొంగలు వెంటపడతారు. ఆరుగురు ఎక్కడో లేరు, ఇక్కడే ఉన్నారు. ఐదు ఇంద్రియములు, మనసు. ఈ ఆరుగురు లోపల కూర్చొని ఇంత జ్ఞానం కలిగిన, ఇంత ధర్మం కలిగిన ఎత్తుకుపోతారు. నువ్వు పతితుడవు అయిపోయి పతనమైపోయి మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉండడం, శరీరంలోకి వెడుతూ ఉండడం, ఇది నేను అనుకోవడం, దీని అనుబంధములతో నిమగ్నమైపోవడం, ఈశ్వరుణ్ణి తెలుసుకోవడం, అలా భ్రమణంలా తిరుగుతూనే ఉంటావు. రాజా, ఏనాడు నీ జ్ఞాననేత్రం విచ్చుకుంటుందో ఆనాడు భాగవతుల పాదసేవ చేస్తావు, వారి పాదముల మీద పడతావు, బ్రహ్మజ్ఞానమును పొందుతావు, భక్తితో ఉంటావు, కర్మాచరణమును చేసి వైరాగ్యమును పొందుతావు. అదే మనిషి పొందవలసిన స్థితి అని ఆనాడు మహానుభావుడు భరతుడు చెబితే రహుగణుడు విని వైరాగ్యమును పొంది కపిల మహర్షి దగ్గర పూర్ణ సిద్ధాంతమును తెలుసుకున్నాడు. భరతుడు మోక్షమును పొందాడు. ఇలా ఎంతమంది ఒక చిన్న పొరపాటుకి ఎన్నో జన్మలను ఎత్తవలసి ఉంటుంది. మనిషి సాధన విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అరణ్యమునకు వెళితే మోక్షం వస్తుందని అనుకోవడం చాలా అమాయకత్వం. ఇంట్లో ఉండి ప్రియవ్రతుడు మోక్షం పొందాడు. ఇంట్లో ఉండి నాభి మోక్షం పొందాడు. అంత వైరాగ్యంతో అంతఃపురంలోని బయటకు వెళ్ళి ఋషభుడు మోక్షమును పొందాడు. ఇంట్లో ఉంటే నన్నేదో పట్టుకుంటుందని భయపడిపోయి అరణ్యమునకు వెళ్ళి మూడు జన్మలు ఎట్టి మోక్షం పొందాడు భరతుడు. కాబట్టి నిన్ను పాడు చేసేది ఇండ్లు కాదు, నీ లోపల ఉన్న మనసు. అందుకే ఆధునిక కవి ఒక మాట అన్నారు.
తలనీలాలు అస్తమానం ఇచ్చేస్తే ఎంతకని సరిపోతుంది? మళ్ళీ పుట్టుకొ పుట్టేస్తున్నాయి పాపాలు. పాపాలకు నిలయమైన మనసును ప్రక్షాళన చేయాలి. నీ మనసే నీ ఉన్నతికి కానీ పతనమునకు కానీ కారణమవుతుంది అని ఒక అద్భుతమైన విషయాన్ని నలుగురి యందు నాలుగు విషయములను ప్రతిపాదన చేస్తూ ఇంత అద్భుతమైన ఘట్టాన్ని గృహస్థాశ్రమంలో తరించడానికి మనకి ఉన్న అనుమానములను నివృత్తి చేస్తూ వ్యాస భగవానుడు ఇచ్చిన అమృత ఫలాలను పోతన గారు ఆంధ్రీకరించి మనలను ఉద్ధరించారు. సర్వే జనా సుఖినో.